ఒకరు ఎలా వచ్చేయండి గురుగారు.
రాజు
అందరూ వచ్చేయండి, మొత్తం పైకి వచ్చేయండి. రాజు ఎక్కడ?
గాంధీ గారు ఇక్కడ కొద్దిగా ఆగోయా ధ్యానం చేయి. ఇక్కడ ముడి ఇక్కడే అన్ని ఇక్కడే ముడి.
ఇలా చూడండి.
ఇటు చూడు సీతారాం, ఇటు చూడు,
బాగానే ఉంది.
సీతారాం నాయుడు. ఓకే.
చేశారు గారు. అట్టుబడి ఎక్కడ?
ఇది
రండి గారు,
అందరూ వెనక్కుంటే అందరూ పడతారు. ఇది ప్రాబ్లమ్.
రాజుగారు వచ్చేయండి.
రెండు
రే గౌరీ,
ఓ రెండు
పైకి రా.
ఖాళీలు ఉన్నాడు
ఏ, ఇలా
ఓకే. ఎవడో కవర్ చేసేస్తున్నాడు, ఆ అవసరం ఏడుస్తాడు. నువ్వు తెలుసు.
జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ,
నిమిషం ఒకసారి, ఒక్క నిమిషం.
ఓకే.
మా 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 డ్యూటీ కూడా బాబ్రీజర్ చేస్తున్నారు ఒక్కసారి.
ఓకే. నవ్వండి, ఇది అప్పుల్లో ఉన్నట్టు హ్యాపీగా ఉండండి. చెప్పు Indira Gandhi.
Okay sir.
జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.
Thank you.
మన తల్లి ఇందిరాగాంధీ యొక్క పుట్టినరోజు కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో మనం కలవటం చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే నిజంగా అక్కడ ఈ కార్యక్రమం చూసిన తర్వాత మీకున్న శ్రద్ధకి, మహాతల్లి మీద ఉన్నటువంటి ఆ యొక్క అభిమానానికి నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే అలా మహాతల్లిని ఎన్ని జన్మలు కూడా మన రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఆ మహాతల్లి ఈ దేశానికి ఆవిడ ఏమేమి చేసిందో చాలామంది మర్చిపోయారు. మన బ్యాడ్ లక్ వాళ్ళే కంటే మనం కూడా చెప్పడం మర్చిపోయాం. ఇంకో పార్టీ వాళ్ళు ఎప్పుడు చెప్పడం పని లేదు, మన పార్టీ వాళ్ళు చెప్పడం కూడా మర్చిపోయారు. ఇందిరాగాంధీ గారు ఒక మోతీలాల్ గారి యొక్క మనవరాలయ్యుండి, నెహ్రూ గారి యొక్క కూతురు అయ్యుండి, ఆగర్భ శ్రీమంతుడి కుటుంబంలో పుట్టినటువంటి మహాతల్లి భారతదేశంలో తొలిసారిగా కడుపేదవాడికి ఇల్లు స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టాలి అనేటువంటి ఆలోచన నీకు నాకు రావడం పెద్ద ఆశ్చర్యం కాదు. కానీ అటువంటి ఆగర్భ శ్రీమంతురాలు కడుపును పుట్టినటువంటి మా తల్లి కడుపేదవాడు ఎక్కడ ఉంటాడు అని చెప్పి పూర్వం ఎక్కడ ఉండేవారు తెలుసా? కాలగట్టులమ్మట, లేకపోతే ఏదైనా రైతు దయదలిస్తే ఆ పొలాలు కట్టుకుని ఉండి దయకి పోతే తీసేయమంటే పొమ్మంటే పొమ్మంటాం, అటువంటివన్నీ తెలుసు మాకు. అటువంటిది కాకుండా తొలిసారి భారతదేశంలో పేదవాడికి ఇళ్ల స్థలం ఇవ్వాలని, ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కట్టాలనేటువంటిది, అంటే ఇల్లు అంటే బిల్డింగ్లు కాదు, పాకలు మాత్రమే. అటువంటిది భారతదేశంలో తొలిసారిగా ఇంటి స్థలంతో పాటు బిల్డింగు అంటే కాలనీ కట్టాలనేటువంటిది ప్రప్రథమంగా భారతదేశ చరిత్రలో భుజబల భుజబలపట్నం అనేది నా కైకలూరు నియోజక అప్పటికి నేను ఎమ్మెల్యేని కాదు, భుజబల సమితి ప్రెసిడెంట్ గారు బద్దిరాజు గారు, కమిలి అప్పారావు గారు ఎమ్మెల్యే గారు ఉండగా బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. ఏంటి, భారతదేశంలో తొలిసారిగా కాలనీ అనేది మొదలెట్టిందంటే అది కైకలూరు నియోజకవర్గంలో భుజబలపట్నం. ఇది సత్యం, చాలామంది తెలియదు ఇటువంటిది. అది కాకుండా తరువాత బ్యాంకులు రాజీ జాతీయం చేసి కడుపేదవాడు కూడా బ్యాంకులోకి వెళ్ళి గొర్రెో బర్రో రిక్షావో బండి ఏదో తీసుకునేటువంటి పరిస్థితి. బ్యాంకు మాకు ఎరక్క. బ్యాంక్ అంటే కేవలం మా రాజుగారికో రెడ్డి గారికో చౌదరి గారికో ఏదో అంతే, అంటే ధనవంతులు, అందులో కూడా భేదాలు ఉంటారు, మా రాజులో భేదాలు ఉంటారు, మీలో భేదాలు ఉండొచ్చు. కానీ ఒక ధనవంతుడు కేవలం అతనే బ్యాంక్ వెళ్ళేటువంటి అలవాటు తప్ప మామూలు మనిషి ఎప్పుడు కూడా బ్యాంక్ వెళ్ళే ఆలోచన లేదు. అటువంటి పరిస్థితుల్లో మహాతల్లి భారతదేశంలో జాతి బ్యాంకును జాతీయం చేసి ఒక బండిగాడి దగ్గరికి కలెక్టివ్గా మన ప్రభుత్వం తరఫున వాళ్ళకి హామీ ఇచ్చి ఇవ్వటం జరిగింది. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ మొరార్జీభాయ్ దేశాయ్ ఉండేవారు. ఆయన అన్నారు, అంటే ఆర్థిక మంత్రిగా, ఏంటి ఈ దరిద్ర నారాయణ తీసుకొచ్చి డైరెక్ట్గా బ్యాంకులో పెట్టేస్తున్నాం, బ్యాంకులు దేవాలా అయిపోతాయి, చాలా ప్రమాదమైన నిర్ణయం ఇదని చెప్పి అంటే ఆవిడ ఏముందంటే, ఇవాళ ఈ ప్రజలు చేసే కష్టంతో వాళ్ళ చెమటతో దేశం బతుకుతూ ఉంది, ఏవో టూ త్రీ పర్సెంట్ పోతే కూడా నష్టమేం లేదు అని చెప్పి ఆవిడ ఈ కార్యక్రమం పెట్టింది. ఇంకో విషయం చెబుతున్నాను, ఇప్పుడు ఆవిడ పెట్టినటువంటి కార్యక్రమం ఇలా డ్వాక్రా డ్వాక్రా స్కీమ్లు ఎవరు పెట్టారు అది చెప్పుకోలేరు. డ్వాక్రా స్కీమ్ పెట్టింది పివి నరసింహరావు, విజయ విజయకుమార్ రాజు పివి నరసింహరావు చెబితే ఎంపీగా ఉండి ఆ యొక్క డ్వాక్రాని బాగా ప్రసిద్ధి తీసుకొచ్చింది విజయకుమార్ రాజు. అయితే మనం డ్వాక్రా చెప్పుకోం, ఏది చెప్పుకోం. ప్రైమ్ మినిస్టర్ ఇవాళ నేషనల్ హైవే రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు ఎవరు స్టార్ట్ చేసింది? పివి నరసింహరావు. అయితే తర్వాత నో డౌట్ బీజేపీ వచ్చే వాజ్పేయి గారు వచ్చి దాన్ని చాలా ఇంప్రూవ్ చేశారు, దాని మనసావాచాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ ఇనిషియేట్ చేసినవాడు ఎవడో పివి నరసింహరావు. అది కూడా మనం ఎవరికి తెలియదు, చెప్పడం నాకు తెలియదు. కాబట్టి ఇటువంటివన్నీ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఏదైనా ఇందిరాగాంధీ గారు చేసిన కార్యక్రమం ఇవాళ మనం బడిలో తిరిగి ఆ ప్రజలకు ఇస్తున్నామంటే ఆ మహాతల్లి పుణ్యం. కాకుండా విదేశాల నుంచి, అమెరికా నుంచో మరో దేశాల నుంచో మనం ఆహార పదార్థాలు ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. పంతొమ్మిది వందల ఎనభై అరవై ఎనిమిదిలో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని పెట్టింది ఇందిరాగాంధీ. ఫుడ్ కార్పొరేషన్ ఏంటంటే ఆ యొక్క నిల్వ దా దాచుకుంటానికి food F C I created by Indira Gandhi అని చెప్పి మనవాడు ఎవరికీ తెలియదు. కాబట్టి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మహాతల్లి చేసింది కాబట్టి మన పైగా గరీబీ ఆటం ఎందుకు ఎవరు పెట్టారు అంటే అంటే ఆవిడ దీంట్లో ఉన్న కారణం ఏంటంటే చాలామందికి నా దృష్టిలో కూడా దేశానికి ప్రమాదం ఎక్కడుందంటే చైనా వాళ్ళ ప్రమాదం లేదు, పాకిస్తాన్ వాళ్ళ ప్రమాదం లేదు, ఏ దేశం వల్ల మన దేశానికి ప్రమాదం రానే రాదు. ఎందుకంటే మన పుణ్యభూమి, మన మిలిటరీ వాళ్ళు కూడా ఆ త్యాగమూర్తుల వల్ల మనం ఏమి ప్రమాదం ఉండదు. ప్రమాదం నాకు ఎక్కడ అనిపించిందంటే నూటికి యాభై శాతం యువకులు ఉన్నటువంటి దేశంలో, ప్రపంచంలో ఏ దేశంలో కూడా యాభై శాతం పైన ఉన్నటువంటి యువకులు లేరు. అటువంటి యువకులకి సరైనటువంటి కనుక ఉద్యోగాలు ఇవ్వకపోతే, బతుకుతీరు చూపించకపోతే సివిల్ వారు వస్తే ప్రమాదం ఏమో తప్ప విదేశీల వల్ల మన ప్రమాదం లేదు. మనకి లేబర్ డిపార్ట్మెంట్లో అప్పుడు మన ఖర్గే గారు ఉన్నప్పుడు మేస్త్రులు పనిచేస్తే, వీళ్ళు పనిచేస్తే, వాళ్ళ దీంట్లో ఏమైనా యాక్సిడెంట్ అవుతుంది, ఇది అవుతే అన్ని డబ్బులు ఇవ్వాలని చెప్పి స్కీమ్ పెట్టించింది. దాన్ని కూడా పర్స్యూ చేయటం లేదు చాలామంది. అందుకని ఏదైనప్పటికీ ఇవాళ మన కాంగ్రెస్ పార్టీలో మనం ఉండటం మన అదృష్టం. ఇందిరాగాంధీ గారితో ఒక రోజు మీటింగ్ అంటే ప్రైమ్ మినిస్టర్గా ఉండి మా అందరు మూడు రోజులు కాన్ఫరెన్స్ పెట్టారు ఢిల్లీలో. పెట్టి మీ కష్టసుఖాలు అన్నీ చెప్పమన్నారు. మినిస్టర్లు కానీ అందరినీ కూర్చోబెట్టి మూడు రోజులు డిస్కషన్ చేసిన తర్వాత ఆఖరి రోజున ఆవిడ వస్తాను, మీ కష్టసుఖాలు ఎలా మాట్లాడుకున్నారు, ఏంటి మీ ప్రాబ్లమ్స్ అని చెప్పి. అంటే చాలామంది ప్రాబ్లమ్స్ ఏం చెప్పేవారు, మాకు ఈ మినిస్టర్ అయ్యాక మాట్లాడతలేదు, సీఎం మాకు చేయటం మా కార్యకర్తలు పట్టించుకుంటలేదు, అటువంటి ఎక్కువ చెప్పారు. కానీ ప్రాజెక్ట్ కావాలి, ఆంధ్రాకి ఇది కావాలి, బీహార్కి అది కావాలని ఎవడు అడగలే. అడిగిన అల్లా మాలో మేము కంప్లీట్ లేదు. ఆవిడ చెప్పింది ఆవిడ స్పీచ్లో, మీరు అందరూ మాట్లాడి రాష్ట్ర అభివృద్ధికి దేశాభివృద్ధికి మీరు అన్ని సలహాలు ఇస్తారనుకుంటే మీలో మీరేమో ఈడింటా లేదు, నా మాట ఆడింటా లేదు అంటున్నారు. ఏంటి ఇంకొక మాట ఆవిడ చెప్పిందంటే, మినిస్టర్ కూడా చట్టానికి వ్యతిరేకంగా చేయలేడు, ఏదైనా ఉంటే అది బాగా స్టడీ చేసి నువ్వు న్యాయం చేయాలి తప్ప కార్యకర్త చెప్పాడని చెప్పి మన ఇష్టం చేయటానికి లేదు. చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి అధికారం ఏ మంత్రికి లేదు, చట్టబద్ధంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. దానికంటే ముఖ్యమైనది ఆవిడ మాట్లాడింది ఏంటంటే, కాంగ్రెస్ కార్యకర్తలు మనకు సీఎం ఉన్నాడా, పిఎం ఉన్నాడా, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఉన్నాడా, మున్సిపల్ చైర్మన్ ఉన్నాడా మనకు ముఖ్యం కాదు. కాంగ్రెస్ కార్యకర్త అనేవాడు మన సమాజానికి ఉన్న అధికారి కాదు. ఏ గవర్నమెంట్ అయినా ఉండే ఉండ, బీజేపీ కాంగ్రెస్ ఏ పార్టీ ఉండండి, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉండాలి. మన కార్యకర్తలు ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి. ప్రజల సమస్యల్ని ఆ ఉన్న అధికారి దృష్టికి తీసుకెళ్ళి వాడు తోడుగా ఉండాలనేటువంటి మాట ఆ మహాతల్లి చెప్పింది. అది అటువంటివన్నీ జీర్ణించుకున్నాం కాబట్టే మాకు పదవి ఉన్నా లేకపోయినా ఏమన్నా పోయినా ఆ మహాతల్లి ఆ పార్టీలో ఉన్నటువంటి అదృష్టం మాకు ఉండి మేము ఆ రకంగా మేము హ్యాపీగా ఉంటున్నాం. మాకు ఈ పదవి లేదు, గవర్నమెంట్ పోయిందని కాదు. ఈ సంస్థలో నేను చెప్పాను, నేను ఎన్ని పదవులు చేశాను, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, టీచర్, ఎన్నో పదవులు చేశాను. ఏది చేసినా నాకు నాకు ఇంపార్టెంట్ ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తగా సభ్యత్వమే నాకు గొప్పది. ఆ రూపాయి సభ్యత్వం ఆడు ఉండేది మాకు, తర్వాత ఐదు రూపాయల దాకా అయ్యింది. ఏదైనప్పటికీ కూడా నాకు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం మించినటువంటి గొప్పతనం ఇంకోటి లేదు. ఎందుకంటే ఆ మహానుభావులు ఎంతోమంది, గాంధీ గారు, తిలక్ గారు, ఇటువంటి వాళ్ళు, నెహ్రూ గారు, వీళ్ళందరూ కలిసి త్యాగం చేసి తీసుకొచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని ఆ మహానుభావులు ఏ స్వార్థం లేకుండా, ఏ పదవి ఆశించకుండా జీవితాన్ని త్యాగం చేసి తెప్పించినటువంటి ప్రజాస్వామ్యంలో మనకి ఇచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం ఇచ్చారు. కాబట్టి అటువంటి కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం కంటే ఈ పదవులు ముఖ్యం కాదనేటువంటి విశ్వాసం నాకుండి ఈ జీవితాంతరం శ్వాస ఉన్నంతకాలం ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఎంతో తృప్తిగా ఉన్నాను. ప్రత్యేకంగా ఇవాళ మన కార్యకర్తల్ని నేను కోరుకునేది ఏంటి, గర్వించేది ఏంటంటే, ఏ పదవులు లేకపోయినా, గవర్నమెంట్ లేకపోయినా, ఢిల్లీలో లేకపోయినా, ఇక్కడ లేకపోయినా మీరు ఇంత సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీలో చేసేటువంటి మీ కార్యక్రమానికి నిండు మనసుతో అభినందిస్తున్నాను. నేను ఎప్పుడూ మీకు ఉడతా భక్తిగా, నేనేమో నాయకత్వం ఎప్పుడు చేయలేదు, నాయకత్వం మీద నాకు విశ్వాసం లేదు, కలిసిమెలిసి బతకడంలో నాకు విశ్వాసం ఉంది. అందుకని మీకు ఎప్పుడు ఏ రకంగా ఉన్నా మీలో ఒకటిగా కలిసి బతకడానికి నేను నిర్ణయించుకున్నాను. నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, నీ బతికి నాలుగు రోజులు మీతో కలిసి బతకాలనుకుంది, కాంగ్రెస్ కార్యకర్తగా బతకాలని ఉంది. ఆ మహాతల్లి ఏ లోకంలో ఉన్నా ఆవిడ ఆత్మ శాంతించాలి. ఆ మహాతల్లి యొక్క సూచనలు, ఆవిడ చేసిన సాక్రిఫైసులు మనం జీర్ణించుకుంటాం కాదు, సమాజాన్ని చెప్పుకుంటూ ఉపయోగపడేటువంటి మనం చెప్పకపోతే మనం ఆవిడ సాక్రిఫైస్ని మనం న్యాయం చేసిన వాళ్ళం కాదని మరోసారి మనం చేసుకుంటూ, ఆ తల్లి ఎక్కడున్నా ఆవిడ ఆత్మ శాంతించాలని, వాళ్ళ కుటుంబం ఆ చేసేటువంటి త్యాగాన్ని తన బా కొడుకుని పోగొట్టుకున్నారు పాప మహా మహాతల్లి. అలాగా అలా ఆ కుటుంబం అంటే ఒక త్యాగంతో కూడినటువంటి కుటుంబం. ఆ కుటుంబానికి మనం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు ఆ కుటుంబానికి కూడా మనసా వాచి అండగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరోసారి జ్ఞాపకం చేసుకుంటూ, మరోసారి మీ అందరినీ అభినందిస్తూ, పాత్రికేయులు ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజుల్లో మా పార్టీ తరఫున వచ్చి పక్కన కూర్చుని ప్రెస్ వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్న దాంట్లో మీరు వచ్చినందుకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సార్, కేంద్రం జమిలీ ఎన్నికలు.
చాలా గొప్ప గొప్ప రోజు. ఎందుకంటే భారతదేశానికి ఇప్పుడు కూడా మహిళా ప్రధాని ఎవరూ కాలేదు. ఎందుకంటే ఆ రోజున ఆవిడ అవడానికి కారణం ఆవిడ దగ్గర ఉన్న ధైర్యం, సాహసం, ఆ ఉక్కుతనం, ఆ గట్టి మనిషి ఏదైనా నిర్ణయం తీసుకుంటే గట్టి మనిషి అంటే ఒళ్ళు గట్టిగా ఉండటం కాదు, మాట గట్టిగా ఉండాలి. ఆ వేళ ఆవిడ ఇందిరా ఇందిరాగాంధీ గారు ఎన్నో మంచి పనులు చేశారు పేదవారికి, ఇప్పుడే పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు మా గురువుగారైన మా మా జిల్లాలో మా అందరికీ కూడా ఇప్పుడున్న కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తల నాయకులందరికీ కూడా గురువు గారు లాంటి బాపిరాజు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రాంకి రావడం అంటే ఇప్పుడే పెద్దలు ఉంటేనే మాకు తెలియని విషయాలు కూడా చాలా చెప్ప చెప్పడం జరిగింది. అందుకే పెద్దలు ఎప్పుడు కూడా పెద్దలు ఉంటేనే మనకు మంచి జరుగుతుంది, మంచి మార్గం ఎలా ఉంటుందో కనపడుతుంది. అలాగే వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందిరాగాంధీ గారు ఈవేళ గాంధీ కుటుంబం అంటే చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. ప్రజలు బాగా గమనించాలి. ఎందుకంటే మాకు చిన్నప్పుడు స్కూల్లో పాఠాల్లో కూడా ఈ స్వతంత్ర సమరయోధుల గురించి ఒక పాఠంలోనూ ఒక అరగంట చెప్పడం జరిగేది. ఇప్పుడు అది చెప్పక ప్రజలకు అర్థమవుతున్న స్వతంత్రం అంటే ఏంటో ఈ మధ్య మీరు బాగా వింటున్నారు ప్రజలందరూ. ఒక ఫ్లైట్ హైజాక్ అవుతుందని చెప్పి గత మూడు నాలుగు నెలల నుంచి వందల ఫ్లైట్లకి హైజాక్ అని చెప్పి హైజాక్ చేస్తున్నామని చెప్పి ఫోన్లు వెళ్ళటం జరిగితే వాళ్ళు ఈ వేళ కూడా పట్టుకోలేని పరిస్థితిలో ఆ భారతదేశ ప్రభుత్వం ఉంది.
అలాంటిది రెండు వందల సంవత్సరాలు పాతుకుపోయిన బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన గాంధీ కుటుంబం స్వతంత్రం తెచ్చింది. ఆ వేళ ఇందిరాగాంధీ రా గాంధీ గారు, మా నెహ్రూ గారు, ఇంకా చాలామంది పెద్దలు మన తా మన జిల్లా నుంచి కూడా వెళ్ళిన అల్లూరి సీతారామరాజు గారు కూడా ఆ వేళ బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి బెదిరించి బ్రిటిష్ ప్రభుత్వం ఇక్కడ ఉండకూడదని చెప్పి పోలీస్ స్టేషన్ మీద చెప్పి మరీ బాంబు దాడి చేసిన మొక్క గొప్ప గనుడు ఆయన. అలాంటి పోరాట యోధుల వల్ల వచ్చింది ఈవేళ స్వతంత్రం వచ్చింది కాబట్టి మనం ఎన్నైనా చెప్పుకుంటున్నాం. అలాగే నడి రోడ్డులో మీరు గత ఈ పది సంవత్సరాల నుంచి చూడండి, నడి రోడ్డు మీద నరికి నరికి చంపి వీడియోలు తీసి వీడియోలు సోషల్ మీడియాలో పెడుతున్నా ఏమీ చేయలేని పరిస్థితిలో ఈవేళ ప్రభుత్వాలు ఉన్నాయి. నడి రోడ్డులో చిన్నపిల్లల్ని మూడు నెలల నుంచి పది సంవత్సరాల పిల్లల్ని రేప్ చేసి చంపేస్తే కూడా ఏమీ చేయలేని పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అలాంటిది మరి బ్రిటిష్ వాళ్ళని రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన గాంధీ కుటుంబాన్ని మనం ఎంత చూసుకోవాలి, వాళ్ళ గురించి ఎంత తెలుసుకోవాలి. వాళ్ళు ఉంటేనే మన బా రాష్ట్రం కానీ దేశం కానీ, ముఖ్యంగా పేద మధ్యతరగతి వారు, ఉద్యోగస్తులు, అన్ని వర్గాలు, అన్ని వర్ణాలు, అన్ని కులాలు, అన్ని మతాలు బాగుండాలంటే, సమానత్వంగా ఉండాలంటే ఒక్క కాంగ్రెస్ వల్ల అవుతుంది. అలాగే ఈ రోజున ఎందుకంటే ఆ పుట్టినరోజు కార్యక్రమాలు ఇలాంటి మహానుభావుల గురించి జయంతి కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. అది మరొకసారి జోహార్ ఇందిరాగాంధీ గారు.
క్యాప్ తీసేయండి, క్యాప్ తీసేయండి బాబు.
పర్లేదు.
గురుగారు ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా మా భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ తిరుమల దేవస్థాన దేవస్థానం చైర్మన్ మా శ్రీ మా గురువు గారు కనుమూరి బాపిరాజు గారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి పురస్కరించుకుని ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా ఇందిరాగాంధీ గారికి పూలమాలలు వేసి అలాగే వృద్ధులకి పళ్ళు పంచిపెట్టడం జరిగింది బాపిరాజు గారి ఆధ్వర్యంలో. మన ఇందిరాగాంధీ గారు భారతదేశానికే తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. మన అందరూ కూడా భారతదేశంలో అయితే బయట ప్రపంచంలో కూడా ఐరన్ లేడీ అని చెప్పి ఆవిడకి ఒక మంచి బిరుదు ఉంది. ఏ పని అయినా సరే సమర్థవంతంగా మహిళలకి ఒక భారతదేశంలోనే మహిళలు ప్రధానమంత్రి అవటం ఒక ఆదర్శం మహిళలందరికీ కూడా. అలాగే ఆవిడ చేసిన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ కాలనీలు ఉన్నాయంటే ఆ రోజున ఆవిడ చేసిందే ఇందిరమ్మ కాలనీలో ఇల్లులు ఇచ్చి వాళ్ళకి రోడ్లు వేసి ఒక డ్రైనేజీ సమస్య, ప్రతి ఒక్కడు కూడా పేదవాడు ఉండకూడదని చెప్పి గరీబ్ హటావో అని చెప్పి, అలాగే బ్యాంకులన్నీ కూడా భారతదేశంలో ఉన్న బ్యాంకులన్నీ కూడా జాతీయం చేసి ఒక పేదవాడు కూడా బ్యాంక్కి ఖాతా తీసుకుని లావాదేవీల్లో అదే మన లోన్లు తీసుకోవడం కూడా చేసి, అలాగే డ్వాక్రా మహిళలకి డ్వాక్రా మహిళ అని చెప్పి అలా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భీమవరాన్ని జరుపుకోవడం, ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం మా గురువు గారు బాబురాజు.